Vishwak Sen హీరోగా, మీనాక్షి చౌదరి హీరోయిన్గా, శ్రద్ధ శ్రీనాథ్ కీలక పాత్రలో తెరకెక్కించిన చిత్రం mechanic rocky. రవితేజ ముల్లపూడి ఈ చిత్రానికి దర్శకుడు. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రజనీ తల్లూరి ఈ చిత్రాన్ని నిర్మించారు. నవంబర్ 22వ తేదీన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషన్స్లో భాగంగా ఆల్రెడీ ఓ ట్రైలర్ను విడుదల చేశారు. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మరో ట్రైలర్ని విడుదల చేశారు. Mechanic rocky మొదటి ట్రైలర్లో హీరో క్యారెక్టరైజేషన్, హీరోయిన్లు శ్రద్ధ శ్రీనాథ్, మీనాక్షి చౌదరిల పాత్రలను పరిచయం చేశారు. మీనాక్షి చౌదరి పాత్ర వెంట పడుతూ హీరో చేసే కామెడీని హైలైట్ చేశారు. విలన్, హీరో పాత్రలను కూడా పరిచయం చేశారు. అయితే ఈ రెండు ట్రైలర్లో కథలోని ఎమోషన్ని చూపించారు. హీరో మెకానిక్ షాప్ స్థలం కోసం అతని తండ్రి విలన్ను వేధించడం, తర్వాత ఆ షెడ్డుని కూల్చివేయడం, దానికోసం హీరో విలన్తో ఎలా ఫైట్ చేశాడు అనే పాయింట్ను టచ్ చేస్తూ ట్రైలర్ని కట్ చేశారు. Vishwak Sen mark mass dialogues ఇందులో ఉన్నాయి. షేప్ అవుట్ చేసుడే కాదు, షేప్ సెట్ చేసుడు కూడా తెలుసు. బూట్ కాల్తో తంతే ఉత్తకాలు బయటకు వచ్చేస్తది వంటి డైలాగ్స్ కూడా ఆకట్టుకున్నాయి. విలన్గా సునీల్ లుక్, అతని నటన కూడా ఆకట్టుకునే విధంగా ఉన్నాయి. ట్రైలర్ను మీరు కూడా ఓ లుక్ వేయండి.